ఆర్యని చంపటం కోసం రాకేష్ గన్ తీసుకొని వచ్చేస్తూ ఉంటాడు. రాకేష్ గన్ పట్టుకొని అలా వస్తూ ఉంటే ఇంకా ఎవరు అక్కడ ఉండరు. జెండేని ఆల్రెడీ బయటికి పంపించేస్తుంది నర్స్. ఇంకా అప్పుడు మెడిసిన్స్ కోసం జెండే వెళ్ళిపోతాడు. ఆర్య దగ్గర ఎవరు ఉండరు. రాకేష్ గన్ తీసుకొని ఆర్య గదిలోకి వచ్చేసి ఆర్యని చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, ఈరోజు నిన్ను నా చేతుల్లో ప్రాణాలు పోవటం ఖాయం, నిన్ను ఎవరు కాపాడలేరు నా నుంచి అని అంటూ రాకేష్ ఇంకా నేను మా ఇలా పడుకున్నావు కదరా, నేను డెడ్ బాడీని చేసేస్తా అనేసి రాకేష్ ఇలా ఆర్య మీద కప్పి ఉన్న బెడ్షీట్ని విసిరి పడేస్తాడు. ఇంకా అప్పుడే ఆర్య దగ్గరికి ఇలా గన్ పెడతాడు షూట్ చేయడానికి. ఇంకా నీ వర్ధన్ ఫ్యామిలీ మొత్తం నాశనం అయిపోతుందిరా నా చేతుల్లో అని అంటూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి జెండే పరిగెత్తుకుని వచ్చేస్తూ ఉంటాడు. ఇంకా ఎవరు ఏదో ప్లాన్ చేశారు అని చెప్పేసి తెలుసుకొని చాలా టెన్షన్ పడుతూ జెండే అక్కడికి వచ్చేస్తూ ఉంటాడు. మరి రాకేష్ ఆర్యని షూట్ చేస్తాడా నిజంగానే, లేదా ఎవరైనా వచ్చి కాపాడతారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.